హాయ్ ఫ్రెండ్స్, నా భార్య వాళ్ళ పుట్టింటికి పోయింది, వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోయింది. నేను మా డాడీ ఉన్నాము. ఈరోజు నేను ముద్ద వంకాయ కర్రీ చేస్తున్నాను. వంకాయ కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, వంకాయ కర్రీ అయిపోయింది. వంకాయ కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ముద్ద చేస్తున్నాను చూడండి. పొద్దున్నే రోజు పొద్దున్నే ముద్ద తింటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. చూడండి, ముద్ద ఏదైనా కర్రీ చట్నీ కానీ, టమోటా చట్నీ కానీ, వంకాయ బజ్జీ కానీ, శనగిత్తనాల చట్నీ కానీ ఏమైనా చేసుకొని తింటే భలే ఉంటుంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత నీట్గా, చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా చేస్తున్నాను. రోజు ముద్ద తింటాం ఫ్రెండ్స్ మేము. నా భార్య చేస్తూ ఉండే, నా భార్య లేదు, ఊరికి పోయింది. రేపు వస్తుంది ఫ్రెండ్స్ నా భార్య. ముద్ద కొద్దిసేపు ఇట్లే ఉంటే ఒక 5 మినిట్స్ ఉండాలి ఫ్రెండ్స్. వంకాయ కర్రీ చూడండి ఫ్రెండ్స్, వంకాయ కర్రీ టమోటా, వంకాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లి మూడు కలిపి చేసినాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది ముద్దలో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ముద్ద తింటే, ముద్ద తిని ఏదైనా బయట వెళ్ళామంటే చాలా సలవ కూడా చాలా చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. అసలుకు మధ్యాహ్నం లేటుగా భోజనం చేసినా మనకి ప్రాబ్లం ఉండదు, షుగర్ కూడా రాదు ఫ్రెండ్స్. రోజు ముద్ద తింటే గిన షుగరు, బీపీ అలాంటివి రావు. రోజు ముద్ద తినండి, ఆరోగ్యంగా ఉండండి.
నేను మా డాడీ ఉన్నాం ఇంట్లో. వంట నాకు ఈరోజు నేను చేయాల్సి వచ్చింది. నా భార్య ఉండింటే రోజు ముద్ద చేసి పెడతా అంటే బాగా తిని నిన్ను ఆటో బయలుదేరుతా ఉంటే ఫ్రెండ్స్. రోజు ముద్ద చేసుకోండి. చూడండి ముద్ద చూడండి, ఎంత బాగుంది ముద్ద. అసలు రాగి పిండి ఆడైనా కానీ గడ్డ కట్టుకోకుండా నేను భలే చేస్తా ఫ్రెండ్స్. అంటే నా భార్య నేర్పించిండే ఇదంతా, నాదేం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ముద్ద రామల్ల అనమాట. ముద్ద రామల్ల, ముద్ద రామేది కూడా నాకు వస్తుంది, అది కూడా నా భార్యనే నేర్పించింది. ఫ్రెండ్స్ ఇలా చేసి వంకాయ చట్నీ అయిపోయింది, వంకాయ కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్, వంకాయ కర్రీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, కాలిపోతుంది ఫ్రెండ్స్. వా అబ్బా. ఓకే ఫ్రెండ్స్, ముద్ద ఇలా చేయాలి.